ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఉదయకాల శ్రేష్టమైన ధ్యానాలకు ఆహ్వానం. ఈ ఉదయం బైబిల్ గ్రంథంలో ఒక అచంచలమైన, అనిర్వచనమైన, అసాధారణమైన ప్రార్థనా పరురాలు, రోధించే తల్లి, ప్రార్థనా పరురాలైన తల్లి, తనకు జవాబు వచ్చే వరకు దేవుని సన్నిధిని విడవకుండా ఉన్న తల్లి, ఆమెను పరిశుద్ధాత్మ దేవుడు మన ముందుగా ఉంచుతూ ఉన్నారు. ఆమె పేరు హన్నా. మొదటి సమూయేలు గ్రంథంలో గ్రంథస్థమైన ఈ యొక్క నామం హన్నా హెబ్రీ భాషలో దేవుని కృప అని అర్థం. ఇదే పేరున ఇంకొక లూకా సువార్తలో వృద్ధురాలైన అన్న అనే నామకరణం కూడా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆమె జీవితం అంతా ఆలయంలోనే గడిపింది. అన్న అనే పేరు కూడా దేవుని కృప అని మాత్రమే అర్థం. ఈ అన్న గురించి సండే స్కూల్ నుంచి కూడా మనం బాగా తెలుసుకుంటున్నాం. అన్న పెనిన్నా ఇద్దరు సహోదరులు. వారి యొక్క భర్త గారు మరి ఎల్కానా. సరే, అన్నాని ఎక్కువగా ప్రేమించాడు. కానీ దేవుని యొక్క వాక్యంలో ఒక శ్రేష్టమైన మాట మనం చూస్తూ ఉన్నాం. యెహోవా హన్నాకు సంతు లేకుండా చేసెను. మొదటి సమూయేలు ఒకటి ఐదు. ఇదేంటంటే చాలా విడ్డూరంగా ఉంది కదా. దేవుడు సంతానమునిచ్చేవాడు కదా, దేవుడు బిడ్డలనిచ్చేవాడు కదా, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము కదా, గర్భఫలం ఆయనిచ్చు బహుమానం కదా, యవన కాలమందు పుట్టు కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు కదా, అటువంటి వారితో అంబుల పొది నింపుకున్నవాడు ధన్యుడు కదా. ఎవరైనా సంతానం లేదంటే ఇంకొక ఏదో స్లాంగ్ లాంగ్వేజ్ బ్యారన్ గొడ్రాలు అని మాట్లాడతారు కదా. కానీ పర్పస్ఫుల్గా ఇక్కడ యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. దేవుడు ఏదైనా ఆలస్యం చేశారు అని అంటే, దేవుడు ఏదైనా స్వాభావికంగా జరగవలసింది కొంచెం ఆఫ్ చేశారంటే అక్కడ ఒక అసాధారణమైన అద్భుతం జరగబోతూ ఉందని మనం భావించాలి ప్రియులారా. దేవునికి స్తోత్రాలు కలుగును గాక.
తన సహోదరికి బిడ్డలు కలుగుతూ ఉంటుంటే, తనకు బిడ్డలు లేకపోతే ఎంతో కుమిలిపోతుంటే, దేవుడు అసాధారణమైన రోదించే స్త్రీగా ఆమెను చేశారు. ఇర్మియా తొమ్మిది పదిహేడులో కూడా రోదనము చేయు స్త్రీలను కనుగొని పిలువనంపండి అని. రోదించే స్త్రీ ఈవిడ ఆలయంలోనే ఉండి రోదిస్తూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటుంటే ఆ యొక్క ప్రధాన యాజకుడైన ఏలీ గారు, ఏంటమ్మా ఉదయకాలంలోనే నువ్వు మత్తురాలుగా ఉన్నావు, అయ్యా నన్ను అలా మాట్లాడు, దయచేసి అది నాకు చెప్పొద్దయ్యా, నేను ఎంతో కృంగి నేను రోధిస్తున్నానయ్యా, నా ప్రభు దగ్గర మొరబెట్టుకుంటున్నానయ్యా. అమ్మా నువ్వు మొరబెట్టుకున్నట్లుగానే నీ ప్రభు యెహోవా అది నీకు దయచేయునుగాక అన్నాడు. తాను ఆ రకంగా మొరబెట్టింది. తాను మొరబెట్టిన విషయంలో దేవునికి ఇష్టమైన విషయం ఒకటి ఉంది. అదేంటంటే, అందరూ మాకు బిడ్డలు కావాలయ్యా, కుమారుడు కావాలయ్యా, కుమార్తె కావాలయ్యా అని అంటూ ఉన్నారు. కానీ యెహోవా సన్నిధిలో ఆమె కృమ్మరించింది. నీళ్లు కృమ్మరించినట్లుగా హృదయాన్ని ఆమె కృమ్మరించింది. అయితే ఆమె దేవునికి ఒక గంభీరమైన మొక్కుబడి ఆయన ఆ తాను చేసుకుంది. నాకు ఒక మగబిడ్డను నువ్వు ఇచ్చినట్లయితే ప్రభా, ఆ యొక్క బిడ్డను నేను నీకే సమర్పిస్తాను. దేవునికి స్తోత్రం. అక్కడ అందుకని దేవుడు ఆలస్యం చేశారు. అటువంటి ఒక కుమారుడు కావాలని, అటువంటి ప్రవక్త కావాలని దేవుడు ఆలస్యం చేశారు. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన, ఎప్పుడైతే అయ్యా నాకు ఒక మగ శిశువునిస్తే నీకు ఇచ్చేస్తాను అని చెప్పిందో, ఆ రోజున పంతొమ్మిదవ వచనంలో యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరైనా విచారంలో రోధిస్తూ ఉన్నారేమో ఈ ఉదయకాలంలో, మీ జీవితంలో ఏదో అడిగినా జరగటం లేదని ఇబ్బందిలో ఉన్నావేమో, నీవు ప్రభువుని అడిగినట్లయితే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు. ఈరోజు ఆయన నిన్ను జ్ఞాపకము చేసుకుంటారు. ఉద్యోగం లేదని, ఆరోగ్యం లేదని, బిడ్డలు లేరని, గృహం లేదని ఎంతో ఇబ్బందిలో పాల్పడుతున్నావు, రోధిస్తున్నావు. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకునేను. అదే రకంగా ఈ ఉదయకాలము నిన్ను కూడా ఆయన జ్ఞాపకానికి చేసుకుంటున్నారు. నీ రోదన ఆయనకి తెలుసు, నీ వేదన ఆయనకి తెలుసు, నీ బాధ ఆయనకి తెలుసు.
తగిన సమయంలో ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. కనుక హన్నా ఒకటి ఇరవైలో గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీడి వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు అనే పేరు పెట్టెను. కదండి. సమూయేలు, సమూ అంటే అడగగా, ఏలు అంటే దేవ్ యెహోవాని అడగగా, అడగగా ఇచ్చినవాడు ఆయన పేరు సమూయేలు అనే పేరు పెట్టేసింది. ఆశ్చర్యకరమైన కార్యం ప్రభు జరిగించారు. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రవక్తలందరిలో కూడా అతి శ్రేష్ఠుడైన ప్రవక్త ఈ సమూయేలు. ఆ రకంగా చేయటానికని ఆయన ఆలస్యం చేశాడు. ఈ ఉదయకాలంలో ఒకవేళ ఏదైనా ఆలస్యం అవుతుందని బాధపడుతున్నావేమో, బిడ్డలు ఆలస్యం అయ్యారని, ఉద్యోగం ఆలస్యమైందని, వివాహం ఆలస్యమైందని బాధపడుతున్నారేమో, యెహోవా జ్ఞాపకం చేసుకునే దినం ఈరోజు ప్రభుని ఇచ్చారు. దేవుడి శ్రేష్టమైన మాటలు నీ హృదయంలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మదగిన మా దేవ, స్తోత్ర వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. సహాయం చేయండి, కృప చూపించండి. అన్న ఎంతో రోధించి కుమిలిపోయింది. అయితే తన్ను జ్ఞాపకం చేసుకున్నావు ప్రభా, మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నారు ప్రభా, నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావు. స్తోత్రాలు ప్రభు అయిన యేసు నామమునే అడిగి ఉన్నాము మా తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించేవారు తోడేండి నడిపించును గాక. ఆమేన్.